హాయ్ అండి, నేను మీ గౌస్ Gouse Garden welcome అండి. ఈరోజు నేను సాయిల్ మిక్స్ చేసుకుంటున్నానండి, మట్టి మిశ్రమం చేసుకుంటున్నాను. ఇది చూడండి, ఎర్రమట్టి, కంపోస్ట్, ఇది కంపోస్ట్ కలిపాను. ఇది నా దగ్గర ఆవు గెత్తను కిచెన్ కంపోస్ట్ ఉంది, అదేను మామూలు కంపోస్ట్ తీసుకున్న కంపోస్ట్ ఇది తీసుకున్నాను. ఇంకా నేను తీసుకునే ఐటమ్స్ ఇంకా యాడ్ చేస్తాను, ఒక నిమిషం ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇది ఎర్రమట్టి తీసుకున్నాను. ఇది neem powder, neem cake powder, అంటే వేప గింజల నుంచి వచ్చిన పౌడర్ ఇది. ఇది వర్మీ కంపోస్ట్ ఇది. ఇది ఆవు గెత్తను కిచెన్ కంపోస్ట్ ఉంటేసాను. ఇదేమో ఊక, అది ఎర్రమట్టి చూసారు కదా. ఇదండి బయోనాపి బయో పెస్టిసైడ్స్ ఇవి. ఇదండి ఇన్ని రకాలు ఉంటాయి దీంట్లో. వేప, నీము, వెల్లుల్లి కానీ అల్లం కానీ ఇవన్నీ ఉంటాయి. ఇది నా దగ్గర ఉన్నాయండి ఎక్కువగానే. ఇవి కూడా ప్యాకెట్ దీంట్లో కలిపేసుకున్నాను నేను. మనం ఏది ఇచ్చినా సరే బలానికే కాబట్టి ఇచ్చుకోవచ్చండి. ఇక్కడ కూడా చూసారు కదా, ఇదిగోండి ఇంకా దీంట్లో కలిపాను వ్యామ్. ఇది ఈ ఇది వచ్చేసరికి సీవీడు, ఇది వచ్చి ఆల్ కేక్ పౌడర్ ఇది. ప్లస్ ఇది వచ్చేసరికి బోన్ మీలు. తర్వాత ఇటు ట్రైకోడర్మా సూడోమోనాస్, తర్వాత ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ గ్రాన్యూల్స్ చూసారు కదండి ఇవన్నీ. అలా మొత్తం కూడా దీంట్లో కలపడం అంత ఈజీగా అవుతుంది అనేసి మొత్తం ఇలా కలిపేసా. కలిపేసిన ట్రైకోడర్మా, సూడోమోనాస్ అన్నీ ఏ టు జెడ్ ఇదిగోండి. మొత్తం నేనైతే ఇలాగే కలుపుకుంటానండి. దాదాపు అంటే ఏ ఉండాలని కాదు, నా దగ్గర ఉన్నాయి కలిపేస్తున్నా. మీ దగ్గర ఒకటి రెండు లేకపోయినా సరే చేసేసుకోవచ్చండి. ఇదే ఉండాలి అదే ఉండాలని సాయిల్ మిక్స్ కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదండి షాపులకి. నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను ఇస్తున్నాను. ఇంకా మీరు దాన్ని బట్టి మీరు ఛాన్స్ తీసుకొని ఎలా కావాలని మీరు చేసుకోండి. చూసారా, ఈ మొత్తం కూడా ఇసుక వేసుకోవాలి. వర్షం ఉన్నా సరే లేకపోతే చలికాలం ఉన్నా సరే ఇసుక వేసుకోవాలి. ఎండాకాలం వచ్చేసరికి ఇసుక వేయడం వల్ల ఏంటంటే వేడి జనరేషన్ అవుతుంది, హీట్ జనరేషన్ అవుతుంది కాబట్టి అందువల్ల నేను ఇసుక వేయను, చెట్లకు నష్టం కలుగుతుంది. అందువల్ల నేను ఇది కలుపుకుంటాను. దీంట్లో స్టోర్ చేసుకొని ఉంటుంది, వాటర్ వస్తుంది, దీన్ని మళ్ళీ కంపోస్ట్ లా కూడా ఉపయోగపడుతుంది. దీంట్లో పోషక విలువలు కూడా ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా రిలీజ్ అయ్యి మొక్కలకి ఇస్తూ ఉంటుంది.
నేనైతే సాయిల్ మిక్స్ మిక్సింగ్ ఇలా చేసేసుకుంటానండి. మళ్ళీ మొత్తం మీకు కలిపిన తర్వాత చూపిస్తాను. ఏదన్నా పార సహాయంతో మొత్తం కలిపి చూపిస్తాను మీకు. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి సాయిల్ మిక్స్. నేనైతే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటానండి నా మొక్కలకి. ఇలా చేసుకొని ఇవన్నీ చేసేసుకొని ఏంటంటే చేసిన తర్వాత మీకు ఒకసారి కలిపి చూపిస్తాను. తర్వాత అది ఎలా కలుపు కలుపుకున్న తర్వాత ఎలా పాటల్లోకి పెట్టుకొని ఎప్పుడు మొక్కలు పెట్టాలనేది కూడా వివరంగా చెప్తాను. చూసారండి సాయిల్ మిక్స్ ఎలా కలుపుకున్నాను నేను, మట్టి మిశ్రమం ఎలా చేసేసుకున్నానండి. చూస్తాను అంత కలర్ఫుల్గా ఉంది కదండి. వర్షాకాలం అట్లేదు, మరోసారి చెప్తాను గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం ఇది ఊక వేసాను కదా, ఈ ఊక అనేది వర్షాకాలంలో ఉండటం వల్ల ఇది కుళ్ళుతుందండి మొక్క, ఏర్లు అవన్నీ కుళ్ళిపోతాయి. అందుకని వర్షాకాలం వేయను నేను, ఎండాకాలం వేస్తాను. అది గుర్తుపెట్టుకోండి. ఈ ఊక అనేది మీకు రైస్ మిల్ మీ ఇంటి దగ్గర ఎక్కడన్నా ఉంటే రైస్ మిల్కి వెళ్తే బ్యాగ్ తీసుకెళ్తే ఫ్రీగా ఇస్తారండి. ఇది కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. దీనివల్ల ఇది ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుందండి. దీంట్లో పోషక విలువలు ఉంటాయి కాబట్టి అది మొక్కలకు బాగా బలంగా ఉంటుందండి. సో స్లోగా రిలీజ్ అవుతుంది కాబట్టి మనకి బాగా ఉపయోగపడుతుంది. అందుకని నేను నేను ఎక్కువగా ఇదే వాడతాను నా మొక్కలకి. ఇది అయిపోయిన తర్వాత ఇది ఏం చేస్తానంటే అండి, ఇది మొత్తం అయిపోయింది కదా, ఇది పక్కకు తీసి ఒక పక్కన పెట్టేసి ఇలాగే పెట్టేసి మొత్తం దీని మీద బెల్లం బెల్లం ఉంటుంది కండి, ఆ వాటర్ మొత్తం స్ప్రే చేసి అప్లై చేసేసి మొత్తం జల్లేసి కొద్దిగా మరీ జావ కాకుండా కొద్దిగా తడిచేట్టు పై పైన ఇలా చిలకరించి స్ప్రే చేసేసి ఏదైనా గోను సంచి ఉంటుంది కదండి, ఆ గోను సంచి కప్పేసి ఒక వారం దాకా అలా పెట్టేస్తానండి. దీంట్లో మైక్రోబ్స్ కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా బాగా డెవలప్ అవుతాయి. తీసి మనం మొక్క పెట్టుకున్నా సరే పాట్లో పెట్టుకున్న సాయిల్ మిక్స్ చేసినది అప్పుడు మీకు మొక్క బాగా వస్తుందండి. డైరెక్ట్గా పెట్టేయడం వల్ల ఏంటంటే కొన్ని ఇప్పుడు ఆవు గెత్తం ఇలాంటివి ఏమైనా ఉన్నాయి అనుకోండి, హీట్ జనరేట్ అవుతుంది, వెంటనే మొక్క పెట్టకూడదు. ఆ మొక్క ఏంటంటే మొక్క షాక్ అవుతుంది. అందువల్ల ఏంటంటే ఒక వారం ఇలా పెట్టేసుకొని, వారం లేక ఐదు రోజులైనా పర్లేదు, పక్కన పెట్టేసుకొని దీన్ని బెల్లం నీళ్ళు జల్లేసి పెట్టేస్తే ఏదైనా గోను సంచి దాన్ని లేకపోతే కాటన్ మందపాటి క్లాత్ కానీ కానీ అలాంటి చేసి పెట్టేసుకుంటే మీకు గట్టిగా అవుతుంది ముద్ద. కాబట్టి అక్కడ మైక్రోబ్స్ అన్ని డెవలప్ అవుతాయండి అక్కడ. దానివల్ల ఏంటంటే ఫర్దర్గా మొక్క బాగా వస్తుందండి మీకు. ఇది ఒకటి గుర్తుపెట్టుకుని ఇలా అలా చేసుకుంటే బాగుంటుంది. నా పద్ధతి ఇలాగ ఉంటుందండి. ఓకే అండి, చూసారు కదా ఇవన్నీ ఇదండి ఈ కూరగాయ తొక్కలు ఇవన్నీ ఉంటాయండి.
ఇలా డైలీ పోసి
ఇవన్నీ కూడా ఇలా
ఇదిగోండి ఎక్కువ పెట్టుకోవాలి.
లేయర్లో వేసేసి
వాటర్ మాత్రం స్టాప్ ఉండకూడదు. ఇలా నాలుగు వేసుకుని వీటిని కవర్ కవర్ చేసేసి.
దాదాపు నేను ఏది వేస్ట్గా పడేయకోకుండా దాన్ని యూజ్ చేస్తానండి. ఎలా అయిపోతుంది. ఈ ఫ్రూట్ ప్లాంట్స్ కాబట్టి అండి పెట్టేది మెల్లిగా స్లోగా రిలీజ్ అవుతుంది, కంపోస్ట్గా అయిపోతుంది. మొక్క అయితే ఇంత కిందకి పెట్టం కాబట్టి ఇక్కడ నుంచే ఇక్కడ దాకా వస్తుంది. ఇది ఎలాగో తీసుకొచ్చే కవర్లో మట్టి ఉంటుంది కాబట్టి ఆ మట్టి మొత్తం ఇలా కవర్ అవ్వటానికి ఈ లోపు ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఏర్లు స్ప్రెడ్ అయ్యే టైంకి ఇది కంపోస్ట్ అయిపోతుందండి. ఇలాగే చేయాలి అలాగే చేయాలని రూల్స్ పెట్టుకొని కూర్చుంటే ఏ పని జరగదండి. మనం కొద్దిగా మనం ఐడియాతో చేసేసుకుంటా ఉంటే సరిపోతుందండి. ఇవన్నీ కొద్దిగా వాటర్ కడితే ఎలా ఇదిగోండి అయిపోయింది కదా. ఎలాగో ఇంకా దిగిపోయింది ఇది వాటర్. వాటర్ వేస్తాం కదా కాబట్టి బెల్లం నీళ్ళు వేసిన ఏదైనా వేసినా చూసారు కదా ఇలా ఉంటుంది. దీని బెల్లం నీళ్ళు లేదంటే ఓడబ్ల్యూసిడి వాటర్ అయినా సరే ఇప్పుడు చిలకరించేసుకొని స్ప్రే చేసేసుకొని క్లాత్ ఏదన్నా ఇలాంటి ఇలాంటి క్లాత్ ఉన్నా సరే ఇలా కప్పేసి అలా పెట్టేసేయండి. పెట్టేయడం వల్ల మీకు మైక్రోబ్స్ డెవలప్ అయిపోతాయి. తర్వాత వారం రోజులు పదిహేను రోజులు ఆగిన తర్వాత మొక్కను పెట్టేసుకోండి. మొక్క బాగా మీకు తయారవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను.